Welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. హౌస్ నుంచి Bharani గారు ఎలిమినేటెడ్ అండి. అవునండి, ఇది నిజంగానే షాకింగ్ ఎలిమినేషనే. చాలా మంది చాలా వీడియోస్ చేశారు, ఎలిమినేట్ అవుతున్నారు ఎలిమినేట్ అవుతున్నారు అని. కానీ ఇప్పుడు నిజంగానే హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయారు Bharani గారు. Bharani గారు ఎలిమినేట్ అయిపోయినది ఫెయిరా అన్ఫెయిరా అని నేను అడగను, కానీ నేను చెప్పను, కానీ అది ఆయన కేవలం ఆయన చేసుకున్నదే ఇదంతా అని అనిపించింది. లాస్ట్ ఫస్ట్ ఉన్న టూ వీక్స్ అలాగే లాస్ట్ వీక్ పూర్తిగా డిఫరెంట్గా ఉన్నారు ఆయన. Bharani గారు టూ పాయింట్ ఓ లాగే ఉన్నారు ఈ లాస్ట్ వీక్. ఆయన చేస్తున్న ఆయన స్వయంగా చేసుకున్నదే, ఆయన స్వయం కృతాపరాధం ఇదంతా కూడా. నన్ను నామినేట్ చేసిన వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా, ఎక్కడికి వెళ్ళారో తెలుసా, నువ్వు చూసావు కదా, నన్ను నామినేట్ చేసిన వాళ్ళు ఎలా ఎలా ఆడుకుంటాను, ఈ ఈ రోజు నుంచి నేను ఇచ్చేస్తాను. సేమ్ ఆయన గురించి ఆయన పొగడతలు, ఆయన గురించి ఆయన డబ్బా డబ్బాలు కొట్టుకోవడమే ఎక్కువ అయిపోవడం వల్ల ఆయన గేమ్ మీద ఫోకస్ చేయలేకపోయారు. ఆయన ఆ వయసులో కూడా అంత బాగా గేమ్ ఆడుతున్నారు, అది ఎవరు గమనించలేకపోయారు. ఎందుకంటే మిగతా యాక్టివిటీస్ అన్నీ ఎక్కువైపోయినాయి, ఆయన ఆడిన గేమ్ అన్నది అసలు కనపడలేదు ఎక్కడా కూడా. సో ఆయన చేసుకున్నదే ఈ రోజు ఆయన హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చారు. హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత హౌస్ అంతా కూడా ఫుల్ షాక్ అనమాట, బీభత్సమైన షాక్. ఎందుకంటే నేను టాప్ వన్ అంట, నేను టాప్ వన్ అంట అని కూడా చెప్పుకున్నారు ఆయన. వేరే వాళ్ళు ఎవరో చెప్పారు, వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు చెప్పారు అని చెప్పేసి కేవలం ఆయన అదే ధైర్యంతో ఉండుంటారు. పాపం ఆయన వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు ఈరోజు. నేను ఇది ఫెయిరా అన్ఫెయిరా అని కూడా మిమ్మల్ని కూడా అడగను, కానీ ఈయన ఎలిమినేషన్ అయిన తర్వాత మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.